Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు రిసార్ట్కి వెళ్తున్నాము. క్యాబ్లో వెళ్ళాము. లోపలికి వెళ్తుంటే ఎంట్రన్స్లో ఇదే ఎంట్రీ. ఇక్కడ మూవీస్ షూట్ అవుతాయి ఈ రిసార్ట్లో. ఇది శంషాబాద్లో ఉన్న రిసార్ట్. కుకింగ్కి తీసుకెళ్తున్నారు చూడండి. ఇక్కడ పూల మొక్కలు ఉన్నాయి. ఇది మాకు ఇచ్చిన రూము. ఇది డ్యూయల్ రూమ్. వాష్రూమ్స్ మధ్యలో ఉన్నాయి. ఇది రూమ్ బయట లిఫ్ట్ దగ్గర. ఇక్కడ tiffin section, tea, Titanic ship. ఇక్కడ పెళ్లి కొడుకుని చేస్తున్నారు. పెళ్లి కూతురు కూచిపూడి డ్యాన్స్ చేస్తుంది. డ్యాన్స్ అయిపోయాక లంచ్కి వచ్చాము. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక మళ్ళీ అక్కడికి వెళ్ళాము. చెట్లు చాలా ఉన్నాయి. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఈవినింగ్ సంగీతలో యాంకర్ మాట్లాడుతుంది. నైట్ కదా, ఫుల్ లైట్స్, చాలామంది వచ్చారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంట్రీ, డ్యాన్స్తో welcome చెప్తూ ఎంట్రీ.
సాంగ్గా పెట్టారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఫస్ట్ సాంగ్ వినాయకుడితో స్టార్ట్ స్టేజ్ పైన. ఇది సెకండ్ సాంగ్. ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నారు సాంగ్స్. పెళ్ళికొడుకు వాళ్ళ తల్లి డ్యాన్స్ చేస్తుంది ఇప్పుడు. గ్రూప్ డ్యాన్స్ ఇది. నైట్ 2 వరకు డ్యాన్స్ చేశారు, ఒకదాని తర్వాత ఒకటి. టోటల్గా 60 డ్యాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ పాన్, ఇటు సైడ్ ఒక సైడ్ ఈవెంట్, ఒక సైడ్ ఫుడ్. ఇంకొక నెక్స్ట్ డ్యాన్స్ ఇది. నెక్స్ట్ డే హల్దీ మార్నింగ్. లోపలికి ఎంట్రీకి వెళ్తున్నాము. హార్ట్ షేప్లో వచ్చి డెకరేషన్ వచ్చింది అక్కడ. హల్దీ అనేసి మొత్తం ఎల్లో కలర్లో డెకరేషన్ చూడండి, ఫ్లవర్స్తో చేశారు మొత్తము. ఇక్కడ అబ్బాయి కోసం టైటానిక్ షిప్కి కూడా డెకరేషన్ చేశారు. ఇక్కడ అమ్మాయి కోసం, అమ్మాయి డెకర్ మొత్తం రోజ్ ఫ్లవర్స్తో వచ్చింది. రోజ్ ఫ్లవర్స్ తోటి బాగా డెకరేషన్ చేశారు కదా.
తర్వాత స్విమ్మింగ్ పూల్కి వచ్చాము. ఇక్కడ కొద్దిసేపు ఆడి మళ్ళీ ఫంక్షన్కి రెడీ అయ్యాము. మా పిల్లలు ఇద్దరు ఆడుతున్నారు చూడండి స్విమ్మింగ్ పూల్లో. వాటర్ ఎంత చల్లగా ఉన్నాయి, చలికాలము అయినా ఆడుతున్నారు వాటర్లో. ఇక్కడ 2 స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి, పిల్లలకు ఒకటి పెద్దవాళ్ళకు ఒకటి. నేను కూడా దిగాను వాటర్లోకి, చల్లగా ఉన్నాయని. ఫ్రెష్ అప్ అయ్యేసి బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి సాంబార్, బోండా, దోశ, మైసూర్ దోశ, మసాలా ఇడ్లీ, పొంగల్, కాజు ఉప్మా ఉన్నాయి. ఇక్కడ టేబుల్స్ పైన కూర్చొని తిన్నాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ తాగి వెళ్ళాము మేము. ఇది మధ్యాహ్నం లంచ్లోకి పూతరేకులు, మోతిచూర్ లడ్డు, భక్ష్యం, పూరి, పులిహోర, బిర్యానీ, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, కేరళ స్టైల్లో వడ్డించడం, కుకింగ్ అన్నీ, పికిల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది పెళ్ళి రోజు నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళిలో కేటీఆర్ వచ్చారు. అప్పుడే ఫుల్ పబ్లిక్ వస్తున్నారు. ఒకవైపు మ్యారేజ్ అవుతుంది, ఒకవైపు లంచ్కి.